ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనము నేర్చుకుందాం. అయినను శరీరంతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు. ఈ వచనం పౌలు యొక్క అంతర్గత ఉద్రిక్తను మరియు దేవుని పట్ల లోతైన నిబద్ధతను సంగ్రహిస్తుంది. దాని నుండి మనం తీసుకోగల మూడు పాఠాలు ఇక్కడ ఉన్నాయి. మొదటగా, ఉద్దేశపూర్వక పని జీవితాన్ని స్వీకరించండి. పౌలు భూమిపై తన నిరంతర జీవితాన్ని దేవుని సేవలో ఫలవంతమైన శ్రమ కోసం ఒక అవకాశంగా భావించాడు. జీవితాన్ని ఉద్దేశపూర్వకంగా మరియు ఉద్దేశంతో జీవించాలని ఇది విశ్వాసులకు బోధిస్తుంది. మన సమయాన్ని, ప్రతిభను మరియు శక్తిని సువార్తను ముందుకు తీసుకెళ్లడానికి మరియు ఇతరులకు సేవ చేయడానికి ఉపయోగిస్తుంది. మన రోజువారీ జీవితంలో మన పని, సంబంధాలు మరియు దయతో కూడిన చర్యల ద్వారా దేవుణ్ణి గౌరవించే ఎంపికలు చేయడం దీని అర్థం. రెండవది, భూ సంబంధమైన జీవితం మరియు శాశ్వతమైన ఆశల మధ్య ఉద్రిక్త ఉద్రిక్తతను నావిగేట్ చేయడం. పౌలు ఒక సంఘర్షణను అంగీకరించాడు. అతని భౌతిక జీవితం అతని రాజ్యం కోసం పనిచేయడానికి అనుమతిస్తుంది. అతను క్రీస్తుతో ఉండగలిగే రోజు కోసం కూడా అతను ఆరాటపడతాడు. ఈ ఉద్రిక్తత క్రైస్తవ ప్రయాణాన్ని ప్రతిబింబిస్తుంది. భూమిపై మన ప్రస్తుత బాధ్యతలు మరియు దేవుని శాశ్వతమైన ఉనికి కోసం మన కోరికల మధ్య సమతుల్య చర్య. మన అంతిమ ఇల్లు క్రీస్తు ఉన్నప్పుడు ఈరోజు మనం ప్రపంచంలో నమ్మకంగా జీవించడానికి పిలువబడ్డామని ఇది మనకు గుర్తు చేస్తుంది. మూడవదిగా, అనిశ్చితి మధ్య దేవుని సార్వభౌమత్వాన్ని విశ్వసించ విశ్వసించడం. పౌలు ఒప్పుకున్నాడు, నేను ఏమి ఎంచుకోవాలి నాకు తెలియదు. దేవుని గొప్ప సేవకులు కూడా నిర్ణయాలతో పోరాడగలరని అతని నిజాయితీ అనిశ్చితి చూపిస్తుంది. అయినప్పటికీ ఇది దేవుని చిత్తానికి లొంగిపోవడం యొక్క ప్రాముఖ్యతను కూడా నొక్కి చెబుతుంది.
మన స్వంత ప్రణాళికలపై పట్టుబడడం కంటే మన ఎంపికలు కష్టంగా లేదా అస్పష్టంగా అనిపించినప్పటికీ దేవుని ఉద్దేశాలు ఉన్నతమైనవి మరియు మనకు మార్గనిర్దేశం చేస్తాయని విశ్వసించమని మేము ప్రోత్సహించబడ్డాము. ఈ పాఠాలు విశ్వాసులను ఉద్దేశపూర్వక ఉద్దేశంతో జీవించడానికి, మన భూ సంబంధమైన విధులు మరియు శాశ్వతమైన ఆంక్షల మధ్య ఉద్రి ఉద్రిక్తతను గుర్తించి నిర్వహించడానికి మరియు అన్ని నిర్ణయాలలో దేవుని జ్ఞానము మరియు సార్వభౌమాధికారంపై ఆధారపడాలని ఆహ్వానిస్తాయి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.